దేవుని సంఘంలో ఇంకా ఎక్కువ క్రమశిక్షణ అనేటువంటిది అవసరం. ఆ క్రమశిక్షణే కనుక లేనట్లయితే అధ్వానమైనటువంటి పరిస్థితిని మనము చూడవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇవాళ స్థానిక సంఘంలో కూడా అబద్ధికులు, తిరుగుబోతులు, తాగుబోతులు, రకరకాలైనటువంటి వాళ్ళు. దీనికి కలిగిన ప్రధానమైన కారణం ఎందుకు ఇలా ఉంటున్నారు చెప్పట్లేదా అంటే చెప్తున్నారు, బ్రహ్మాండమైన బోధలు చేస్తున్నారు, కానీ క్రమశిక్షణ చర్యలు అనేటువంటివి లేవు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే క్రమశిక్షణ చర్యలు అనేటువంటివి తీసుకోవాలని చెప్తున్నాడు. మళ్ళొకసారి ఐదవ అధ్యాయం మనం గమనించేటప్పుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, క్రమశిక్షణ చర్యలు అనేటువంటివి తీసుకోవాలి. ఎవరి విషయంలో తీసుకోవాలి, ఎవరికి ఇది అప్లికబుల్? ఐదవ అధ్యాయం మనం గమనించి ఒకటి రెండు వచనాలు కనుక చూసినట్లయితే, ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడు, అటు జారత్వం అన్యజనుల్లో కూడా జరగదు, కాబట్టి ఇటు కార్యము చేసిన వాడిని మీలో నుండి వెలివేసినటువంటి వారు కారు అని చెప్పేసి అంటున్నాడు. అంటే ఎవరైతే ఈ ఇమ్మోరల్ కాండక్ట్ కలిగి ఉన్నారో, అక్రమ అని అంటూ ఉంటారు కదా, ఎవరైతే ఈ అక్రమమైనటువంటి సంబంధాలు కలిగి ఉన్నారో అటువంటి వాళ్ళను సంఘము ఖచ్చితంగా వెలివేయాలి. ఇక్కడ ఒక ఒక విషయం చెప్పి నేను ముందుకెళ్తాను. ఒకసారి ఒకరు అడిగారు, మా స్థానిక సంఘంలో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయనకి ఇద్దరు భార్యలు, అయితే ఆయనే సంఘానికి ఎక్కువ కానుకిస్తాడు, ఏం చేయమంటారని. ఏ మీటింగ్ అన్నా ఆయనే ఎక్కువ ఇస్తాడట, అన్నిటికీ ఆయనే ముందుంటాడట. అయితే ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు, అయితే ఇద్దరు భార్యలు కూడా కలిసే ఉంటారంట, వంకింట్లోనే ఉంటారంట. వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంది, వాళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళే, వాళ్ళకి లేని ఇబ్బంది మీకెందుకు అని అడుగుతున్నారంట. సేవకుడు ఒకవేళ చెప్పాలని అనుకుంటుంటే వాళ్ళకి లేని ఇబ్బంది మీకెందుకండి, అక్కా చెల్లెళ్ళు చక్కగా ఏది ఒకరి జాలలో ఒకరు వేస్తారట, ఒకరి తలలో పేలు ఒకరు చూసుకుంటారంట, ఇద్దరు చక్కగా కలిసిపోయి ఉంటారంట, అంత అన్యోన్యంగా ఉంటే మీకేంటి ఇబ్బంది అంటారంట. ఒకవేళ వాళ్ళు అన్యోన్యంగా అంటే ఉండొచ్చు, కానీ క్రమము అక్రమము అనేటువంటిది ఒకటి ఉంది కదా, ఈ నైతిక విలువలు కొన్ని ఉన్నాయి కదా, దాన్ని దాటి వెళ్ళిపోతే ఖచ్చితంగా ఇప్పుడు మనం మీరు లోకంలో కూడా గమనించండి, లోకంలో కూడా చూసినప్పుడు మనకి ప్రభుత్వం కొన్ని నియమాలు ఇస్తుంది, వాటిని కనుక దాటి వెళ్ళిపోతే మీ ఇంట్లో మీరే కొట్టేసుకున్నారు, భార్యాభర్త కొట్టేసుకున్నారు, పోలీసులు వచ్చి ఏంటి కొట్టుకుంటున్నారని అంటే నా భార్య నేను కొడతా, నువ్వెవరు అడగటానికి, ఆమెకు లేని నొప్పి నీకెందుకు అన్నారనుకోండి, ఓకే సారీ అండి అయితే అని చెప్పేసి వెళ్ళిపోతాడా? మా ఊర్లో అయితే అలా వెళ్ళరు. అదే మీ ఊర్లో అయితే ఆమెకు లేని నొప్పి మీకెందుకంటే ఒప్పుకోరు. ఎందుకంటే మనకు ఒక చట్టం అనేటువంటిది ఉంది, రూల్స్ ఉన్నాయి, కాబట్టి ఆ రూల్ని దాటి కనుక ప్రవర్తిస్తే ఒప్పుకోరు. మనం కూడా ఒక్కోసారి ఏంటంటే మన తెలివితేటలతోటి వాళ్ళకి లేని ఇబ్బంది మీకెందుకు అని అంటూ ఉంటారు. ఒక్కొక్కసారి స్థానిక సంఘాల్లో ఇటువంటి వ్యక్తులు గొప్ప వ్యక్తులుగా కూడా చలామణి అయ్యేటువంటి పరిస్థితి ఉంది.
ఎవరికి ఇబ్బంది లేనప్పుడు మీరు ఎలా అడుగుతారు అని అంటారు. ఎవరికి ఇబ్బంది ఉందా ఎవరికి ఇబ్బంది లేదా అనేటువంటిది కాదు సమస్య. దేవుని వాక్యాన్ని మీరిపోయారా, దేవుని యొక్క వాక్యాన్ని నియమాల్ని దాటి వెళ్ళిపోయారా? ఇప్పుడు చట్టాన్ని కనుక దాటి వెళ్ళిపోతే చట్టం దాని పని చేసుకుంటూ ఉంటుంది. లోకంలో అప్పుడప్పుడు వింటాం కదా మాట, చట్టం దాని పని చేసుకుంటుందని. అలాగనే దేవుని నియమం ఎప్పుడైతే దాటి వెళ్ళిపోయారో ఖచ్చితంగా అక్కడ క్రమశిక్షణ చర్య అనేటువంటిది అమలు చేయాలి. కాబట్టి క్రమశిక్షణ చర్య అనేటువంటిది ఎవరి యెడల మనం దాన్ని చేయవలసినటువంటి అవసరం ఉంది అంటే, ఎవరైతే అక్రమమైనటువంటి సంబంధాలు కలిగి ఉన్నారో వారి విషయంలో ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు అనేటువంటివి తీసుకోవలసినటువంటి అవసరం ఉంది. తొమ్మిదవ వచనం నుంచి మనం గమనించేటప్పుడు ఇదే అధ్యాయంలో చెప్తూ ఉంటాడు, జారులతో సాంగత్యము చేయవద్దని నా పత్రికలో మీకు వ్రాసి ఉంటేనే, అయితే ఈ లోకపు జారులతో, లోబులతో, దోచుకున్న వారితో, విగ్రహారాధికులైన విగ్రహారాధికులతోనైనా ఏమాత్రము సాంగత్యము చేయవద్దని కాదు. ఈ లోకపు జారులు అంటే లోకంలో ఒక అక్రమ సంబంధం కలిగిన ఆయన ఉన్నాడు, ఆయనతో నువ్వు మాట్లాడొచ్చు. ఒకవేళ కిరాణా కొట్టు పెట్టుకున్నాడు అనుకోండి, ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు సరుకులు కొనవచ్చు. కానీ ఆ అక్రమ సంబంధం కలిగిన ఆయన సంఘంలో ఉంటానంటే మాత్రం కుదరదు. అదేంటి మరి ఇక్కడ ఉంటేనేమో కుదరదు అంటున్నావు, అక్కడ ఆయన మరి కొట్టు పెడితే ఆయన దగ్గర అన్యుడి దగ్గరికి వెళ్ళావంటే, అలాగైతే నువ్వు ఇలాగ అక్రమంగా ఉన్న వాళ్ళతో నేను సంబంధం కలిగి ఉండనంటే లోకంలోంచి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. రోడ్డు మీద నడుచుకొని వెళ్తా ఎవరో ఒక పిల్లోడు బూతు మాట తిడుతున్నాడు, ఎవరో కొట్టుకుంటున్నారు, కింద పడి జుట్లు జుట్లు పట్టి కొట్టుకున్నారు, లేదా కాలువలో పడ్డారు. మీరేం చేస్తారు? మీరే వెళ్ళిపోయి మొత్తం రాసుకొని పూసుకొని అక్కడంతా కూడా పంచాయతీ చేస్తారా? చెప్పినా కానీ వినలేదు. అయ్యా కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు అన్నా కానీ వినలేదు. మీరేం చేస్తారు? అదే మీ ఇంట్లో మీ పిల్లలు కొట్టుకుంటున్నారు, బూతులు తిట్టుకుంటున్నారు, మీరేం చేస్తారు? దానికిలాగా చూసి దీన్ని ఊరుకోరు. ఇక్కడ మీకు బాధ్యత అనేటువంటిది ఉంది, కానీ అక్కడ అది లేదు. సమాజంలో ఒక పౌరుడిగా ఉండే బాధ్యతే కానీ బిడ్డలుగా మనకున్నటువంటి ఆ పెద్ద బాధ్యత అనేటువంటిది మనకు లేదు. ఇక్కడ కూడా స్థానిక సంఘంలో మనకు చాలా పెద్ద బాధ్యత అనేటువంటిది ఉంది. ఇది పరిశుద్ధులు ఉండవలసినటువంటి సంఘము. సంఘం అంటేనే పరిశుద్ధుల యొక్క సమూహము. ఇక్కడ గనక ఆ పరిశుద్ధతని దాటిపోతే దేవుడు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని సహించటం లేదు. కానీ లోకం అనేటువంటిది ఉంది కదా, అసలు లోకంలో ఉండేదే పాపులు. నువ్వు అక్కడ పాపులను ఉండొద్దంటే కుదరదు, నువ్వు దాన్ని కంట్రోల్ చేయలేవు. కానీ సంఘం ఉంది కదా, ఈ సంఘం అనేటువంటిది ఏంటంటే పరిశుద్ధులు కూడుకోవటం. ఇదంతా కూడా పరిశుద్ధుల యొక్క సమూహము. ఇక్కడ పాపం వస్తానంటే నువ్వు ఒప్పుకోవటానికి వీల్లేదు. కాబట్టి లోకం వేరు, ఇది వేరు. కాబట్టి కొందరు ఏమనుకుంటారంటే, మరి లోకంలో అంతా వాళ్ళే ఉన్నారు, వాళ్ళతో పొద్దున్న లేస్తే మాట్లాడుతున్నాను, మరి సంఘంలో మాట్లాడొద్దంటే ఎలాగా అని చెప్పేసి కొందరు అనుకుంటారు. ఇక్కడ అదే తెలియజేస్తున్నాడు. అయితే ఈ లోకపు జారులతోనైనా, లోబులతోనైనా, దోచుకున్న వారితోనైనా, విగ్రహారాధికులతోనైనా ఏమాత్రము సాంగత్యము చేయవద్దని కాదు, అలాగైతే మీరు లోకములో నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా. పదకొండవ వచనము, ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు ఎవడైనా జారుడు కానీ, లోకంలో అయితే కాదు, కానీ సహోదరుడు అనబడిన వాడు జారుడు కానీ, లోబి కానీ, విగ్రహారాధి కానీ, తిట్టుబోతు కానీ, కొంతమందికి నోరు ఆగదు, తిడుతూ ఉంటారు. ఒకసారి ఒక ఆయన అన్నాడు, ఇది కూడా పెద్ద నేరమా అని. చాలా పెద్ద నేరం. ఎంత పెద్ద నేరం అంటే ఒకసారి ఈ లిస్టు చూడండి. సహోదరుడు అనబడిన వాడు జారుడు కానీ, లోబి కానీ, విగ్రహారాధికుడు కానీ, తిట్టుబోతు కానీ. అంటే జారుడు ఎలాగో, విగ్రహారాధికుడు ఎలాగో, లోబి ఎలాగో, త్రాగుబోతు ఎలాగో, దోచుకునే దొంగ ఎలాగో, నోటిని అదుపులో పెట్టుకోలేని తిట్టుబోతు కూడా అలాగనే దేవుని లెక్కలో. తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, దోచుకునేవాడు కానీ అయి ఉంటే, సహోదరుడు గనక అట్లా అయి ఉంటే అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపనకూడదని మీకు వ్రాయిచున్నాను. అలాంటి వాళ్ళతో మీరు సాంగత్యం చేయొద్దు. సంఘంలో నుంచి మీరు వెలివేయండి. ఓకే, సంఘంలో నుంచి వెలివేశాం, ఆరాధనకి మన దగ్గరికి రావటం లేదు, మరి బయట కలిస్తే మాట్లాడొచ్చా అని అంటారు. అదే చెప్తున్నాడు. ఏమని అంటున్నాడంటే అట్టి వానితో సాంగత్యం చేయకూడదు, భుజింపను కూడదు అని చెప్పేసి అంటున్నాడు. అంటే మీరు లోపలే కాదు, స్థానిక సంఘంలోనే కాదు, బయట కూడా మీరు అటువంటి వాళ్ళతో సాంగత్యం అనేటువంటిది చేయకూడదు. కాబట్టి సంఘంలో క్రమశిక్షణ చర్య అనేటువంటిది ఉంటుందా అంటే అవును, ఖచ్చితంగా సంఘంలో క్రమశిక్షణ చర్య అనేటువంటిది ఉంటుంది. ఆ క్రమశిక్షణ చర్య ఎవరి యెడల తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అంటే ఎవరైతే దేవుని వాక్యాన్ని మీరిపోయి అక్రమముగా ఈ విధానాల్లో ఉంటారో వారి యెడల ఖచ్చితంగా క్రమశిక్షణ చర్య తీసుకోమని కొరింథీ సంఘానికి నేర్పిస్తూ ఉన్నాడు. ఇది క్రొత్త నిబంధనలో ప్రతి సంఘానికి కూడా ఇది అప్లికేబుల్, ప్రతి దానికి కూడా. అంతేకాదు, క్రమశిక్షణ చర్య అక్రమంగా ఉన్నటువంటి వారి యెడల మాత్రమే కాదు. దెస్సలోనికు రాసినటువంటి రెండవ పత్రిక మనం గమనించేటప్పుడు అపోస్తులైనటువంటి పౌలు తెలియజేస్తూ ఉంటాడు. దెస్సలోనికు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం మనం గమనించేటప్పుడు ఆరో వచనం నుండి పదకొండవ వచనం వరకు మనం చూసినట్లయితే ఇక్కడ వేరెవరి యెడల కూడా క్రమశిక్షణ చర్య తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక, మా వలన పొందిన బోధన ప్రకారం కాక అక్రమముగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుచున్నాము. అంటే అపోస్తులు ఏదైతే దేవుడు వ్రాయించాడో ఆ వాక్య ప్రకారము, ఆ బోధన ప్రకారముగా కాకుండా అక్రమముగా నడిచేటువంటి ప్రతి సహోదరుని యొద్ద నుంచి కూడా తొలగిపోవాలి. కొంతమంది ప్రార్థనకు వస్తూ ఉంటారు, వాక్యం వింటూ ఉంటారు, కానీ వాక్య ప్రకారంగా చేయనే చేయరు. అబద్ధం ఆడొద్దు, అది పెద్ద బోధేం కాదు, అబద్ధం ఆడొద్దు అని ఎన్నిసార్లు వింటాం, కానీ అబద్ధం ఆడుతూనే ఉంటాం. మోసం చేయొద్దు, మోసం చేస్తూనే ఉంటాం.
ఇంకా చెప్పాలి అంటే అనేక రకాలైనటువంటి దుర్గుణాలు ఉన్నాయి కదా, ఇది రిపీటెడ్గా మనం చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం. అంటే దేవుని యొక్క ఆజ్ఞను ఎప్పుడైతే మనం మీరిపోయామో, మీరిపోయి మనం అందులోనే ఉంటున్నామో, అందులో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం మారు మనస్సు పొందవలసిన అవసరం ఉంది. మారు మనస్సు గనక పొందలేదనుకోండి, అప్పుడు ఏం చేయమంటున్నాడంటే వాళ్ళని వెలివేయమంటున్నాడు. అది ఒక అక్రమంగా నడిచేటువంటి వాళ్ళే కాదు. ఇక్కడ అంటున్నాడు మా వలన పొందిన బోధన ప్రకారం కాక, అంటే క్రొత్త నిబంధన ప్రకారం కాక ఎవరైనా సరే దాన్ని మీరి నడిస్తే, దేవుని వాక్యాన్ని మీరిపోతే అటువంటి వారి దగ్గర నుంచి కూడా తొలగిపోమంటున్నాడు. అంటే వాళ్ళ నుంచి మనం దూరంగా ఉండాలి, లేదా మన నుంచి వాళ్ళని దూరంగా పంపించేసేయాలి. కాబట్టి సంఘంలో క్రమశిక్షణ చర్య అనేటువంటిది ఎవరి యొడలా మనము దాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదా సంఘం ఎవరి యొడల క్రమశిక్షణ చర్య అంటే ఎలాగైతే స్కూళ్ళలో, ఆఫీసుల్లో వాళ్ళ నియమ నిబంధనలకు మీరిపోయినటువంటి వారి యొడల క్రమశిక్షణ చర్యలు ఉంటాయో, ఇక్కడ కూడా అక్రమమైనటువంటి జీవితం ఉన్న వారి యొడల క్రమశిక్షణ చర్య ఉంటుంది. మరొక మాటలో చెప్పాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎవరైతే మీరిపోతారో అటువంటి వారిని కూడా మన నుంచి దూరం పెట్టేసేయాలి.